ఓం శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారం. శుభోదయం, శుభ శుక్రవారం, శుభోదయ శుభాకాంక్షలు. ఈ శుభోదయాన రోజులాగానే ఒక మంచి మాటను చెప్పుకుందాం. ఆ తల్లి చల్లని దీవెనలు అందరికీ నిండుగా దండిగా ఉండాలని కోరుకుంటూ, అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్లే. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే. రాజరాజేశ్వరి లలితా పరమేశ్వరి దుర్గాదేవి భ్రమరాంబ మల్లికార్జున స్వామి. శ్రీ గురుభ్యో నమః. సర్వదేవతాభ్యో నమః. శుభోదయం, శుభాకాంక్షలు. ఇవాల్టి మంచి మాట విషయానికి వస్తే, పోగొట్టుకున్న చోటే దొరకాలి, ఎత్తుక్కోవాలి అనే ఒక సామెత మనం అందరం వింటూ ఉంటాం. ఆ నేపథ్యంలో ఒక చక్కటి మంచి విషయాన్ని ఈరోజు మంచి విషయంగా చెప్పుకుందాం. ఒక వృద్ధుడు రాత్రి సమయంలో రహదారిపై ఏదో వెతుకుతున్నాడు. దాన్ని గమనించిన యువకుడు సహాయం చేయడానికి వచ్చి, తాత ఏం వెతుకుతున్నావు అని అడిగాడు. బాబు, నా ఐదు రూపాయల నాణెం పడిపోయింది, ఎంత వెతికినా దొరకడం లేదన్నాడు. కొద్దిసేపు యువకుడు కూడా వెతికాడు, కానీ కనిపించలేదు. తాత ఎక్కడ పడింది అని మళ్ళీ అడిగాడు. దూరంగా చేయి చూపిస్తూ అదిగో అక్కడ పడిపోయింది అన్నాడు. అక్కడ పడిపోతే ఇక్కడ ఎందుకు వెతుకుతున్నావు, పోగొట్టుకున్న చోట వెతకాలి కదా అన్నాడు. అదండి విషయం. అక్కడ అంతా చీకటి, ఇక్కడ వీధి దీపం వెలుగు ఉంది ఇక్కడ, అందుకే ఇక్కడ వెతుకుతున్నాను. అక్కడ పోతే ఇక్కడ వెతుకుతున్నాను, ఎందుకంటే ఇక్కడ వెలుతురుంది కాబట్టి అందుకే ఇక్కడ వెతుకుతున్నాను అన్నాడు వృద్ధుడు. ఇది చాలా హాస్యాస్పదంగా ఉండవచ్చు, కానీ చాలామందికి ఏదో సందర్భంలో ఇలాగే జరిగే అవకాశం ఉంటుంది. చాలామంది తమ జీవితాల్లో ఎక్కడో పోగొట్టుకున్న సంతోషాలను మరెక్కడో వెతుక్కుంటుంటారు. అదనమాట మనిషి ఆశాజీవి. మంచి భవిష్యత్తు కోసం ఎన్నో కలలు కనడం సహజం. కఠినమైన పరిశ్రమ చేసినా ఒక్కొక్కసారి ఫలితం వ్యతిరేకంగా వస్తుంది. ఇతరులు స్వయంకృతమని నిందిస్తారు. తల్లిదండ్రులు, ఆత్మీయ కుటుంబ సభ్యులు సైతం అదే అభిప్రాయం వ్యక్తం చేస్తారు. ఆందోళన, మానసిక ఒత్తిడి ఎక్కువై మనిషి తీవ్ర నిరాశకు లోనవుతాడు. తమ బాధ్యత మర్చిపోయి పెడతారులు పడతారు. తాము పోగొట్టుకున్న లోటు తెలియ తోటి వారికి తెలియకుండా ధైర్యం వహించి ఉన్నంతలో కర్తవ్యాన్ని నిర్వర్తించి తిరిగి శాంతిని పొందేవారు ధీరులని భర్తృహరి సుభాషితం చెప్తుంది. ఏదో కోల్పోతారో, ఏది కోల్పోతారో అదే పొందలేకపోయినా ఆత్మవిశ్వాసంతో ప్రత్యామ్నాయాన్ని సాధించవచ్చు. మనం పోగొట్టుకున్న శాంతి ఇతరులకు శాపం కాకూడదు.
పోగొట్టుకున్న చోటే ఆనందం తిరిగి ఆవిర్భవించేలా ప్రయత్నం సాగించాలి. ఈ విషయంలో కురుక్షేత్ర సంగా సంగ్రామం రెండు కుటుంబాల మధ్య రా రాజ్యం కోసం జరిగింది. హస్తినాపురం రాజధానిగా రాజ్యాన్ని కురువంశీయులు పాలించారు. అది కురు రాజ్యంగా ప్రసిద్ధి చెందింది. అన్ని విధాలా అర్హుడైన పాండురాజు చక్రవర్తి అయ్యాడు. దిగ్విజయంగా రాజ్యాన్ని వదిలి ఆశ్రమవాసం చేయడంతో ధృతరాష్ట్రుడిని రాజుని చేశారు. అహంకారంతో దుర్యోధనుడు, పుత్రవ్యామోహంతో ధృతరాష్ట్రుడు పాండవులకు రాజ్యాధికారాన్ని ఇవ్వకుండా బిగబట్టారు. అర్జునుడు రాజసూయ యాగం నిర్వహణ ధనం కోసం మాత్రమే ఇతర రాజుల మీద దండయాత్ర చేశాడు. ఎవరి రాజ్యాన్ని ఆక్రమించలేదు. తమ రాజ్యాన్ని కౌరవులు మాయాజూదంలో గెలిచారు. గడువు తీరిన వెంటనే పాండవులు తమ రాజ్యాన్ని తమకు తిరిగి ఇవ్వమని కోరారు. అహంకారంతో అంగీకరించని కారణంగా కురుక్షేత్ర సంగ్రామం అనివార్యమైంది. తాము వంచనకు గురై పోగొట్టుకున్న కురురాజ్యం కోసం మాత్రమే పాండవులు యుద్ధం చేశారు. ఎక్కడ ఏది తాము కోల్పోయారో అక్కడే తిరిగి అధికారంలోకి వచ్చారు. తాము అవమానం పొందిన చోటే సత్కారం పొందారు. శిశిరంలో ఆకులు రాలినప్పుడు చెట్టు మోడులా తయారవుతుంది. పోగొట్టుకున్న ఆకుల సంపదను వసంతం తిరిగి చిగురింపచేస్తుంది. ఎండిన వృక్షం సైతం తాను కోల్పోయిన జీవాన్ని తన మోడు మీదే తిరిగి మొలకెత్తే మొక్కకు అందిస్తుంది. జీవిత గమనం కూడా పాతను పోగొట్టుకుంటూ కొత్తవి సంతరించుకుంటూ సాగుతుంది. ఎక్కడ పోగొట్టుకున్నామో అక్కడే వెతకాలి. జారిన ఆనందాన్ని తిరిగి ఒడిసి పట్టి జీవనం గడపడమే సమగ్రమైన జీవితం అని ఈ విషయంగా, ఇవాల్టి మంచి విషయంగా మనం ఒక చక్కటి విషయాన్ని పంచుకున్నాము. అందరికీ ధన్యవాదములు. సర్వే జనా సుఖినో భవంతు. మీ అందరికీ నమస్కారములు. మీ హిమబాల. ధన్యవాదములు. శుభోదయ శుభాకాంక్షలతో.